పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విద్యార్థుల చదువుకి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. నర్సరావుపేట తిరుమల ఇంజనీరింగ్ కాలేజ్ నందు ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్న వెచ్చ సుధీష్ ను రామ్ చరణ్ తన తమ్ముడు శ్రీవర్ధన్ విఐటి కాలేజ్ నందు ఇంటర్ చదువుతున్నాడు. తండ్రి వెచ్చ నరసింహారావు తన వ్యాపారంలో నష్టం వచ్చి గుమస్తాగా పనిచేస్తూ నాలుగు నెలల క్రితం బండి మీద నుండి పడి తలకు బలమైన గాయమయ్యి ఆపరేషన్ చేయడంతో వైద్యులు ఆరు నెలలు బెడ్ రెస్ట్ చెప్పారు. తన పిల్లల చదువు ఆపే పరిస్థితి వచ్చిందని, తన పిల్లల చదువుకి దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుందని, ఆపరేషన్ సమయంలో బంధువులు స్నేహితులు సహకరించడంతో ప్రస్తుతం ఎవరూ అండగా లేరని, బయట ఎక్కడ అడిగినా పది రూపాయలు వడ్డీ అడుగుతున్నారని, తన బిడ్డల చదువు మధ్యలో ఆగితే సర్టిఫికేట్స్ కూడా ఆగిపోతాయని జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు అత్తులూరి సుబ్బారావు దృష్టికి తీసుకువెళ్లగా వారికి ధైర్యం చెప్పి అండగా ఉండి ఆ బిడ్డల చదువుకు కావలసిన లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు తన సోదరులు మిత్రుల ద్వారా అందిస్తామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దాదాపుగా అనేక మంది ఆర్యవైశ్య సోదరులకి జిల్లాలో ఏ ఇబ్బంది అయినా కానీ జిల్లా ఆర్యవైశ్య సంఘం వాళ్ళకి అండగా ఉంటుంది. అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా పల్నాడు జిల్లాలో వైశ్యుల్లో ఎవరన్నా చిన్న బిడ్డలుండి వాళ్ళు చదువుకోలేకపోతే, ఏదన్నా ఆపద వచ్చినా, హాస్పిటల్ నిమిత్తం వచ్చినా జిల్లా ఆర్యవైశ్య సంఘం పట్టణ ఆర్యవైశ్య సంఘాలందరికీ అండగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. దానిలో భాగంగా నరసరావుపేటలో వెచ్చ నరసింహారావు, తన ధర్మపత్ని యశోద, వీళ్ళు ఒకప్పుడు బాగా కష్టపడి పైకొచ్చిన వారే. అనుకోని రీతిలో ఇతనికి పడి ఆపరేషన్, తలకు ఆపరేషన్ చేయటం వల్ల ఒక ఆరు నెలలుగా బెడ్ రెస్ట్లో ఉండటం జరిగింది. ప్రస్తుతం అప్పులు చేయలేనటువంటి పరిస్థితి. ఎక్కడికి పోయినా పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీలు అడగడంతో తన బిడ్డలిద్దరి చదువు కూడా మధ్యలో ఉంది. పెద్దబాబు B Tech first year Tirumala college Narasaraopet, అలానే రెండో బాబు ఆక్స్ఫర్డ్ విట్లో ఫస్ట్ ఇయర్ ఇంటర్ ఇంటర్ చదువుతూ ఉన్నాడు. వీళ్ళిద్దరి చదువుకి కావాల్సినటువంటి అవసరం ఉండి వాళ్ళ మిత్రుల ద్వారా నాకు తెలియజేయగా, నా స్నేహితుల ద్వారా, అలానే నర్సరావుపేట పట్టణ ఆర్యవైశ్య సోదరుల ద్వారా మిగిలినటువంటి సోదరులందరూ నా మిత్రులు, అలానే పల్నాడు జిల్లాలో ఉంటే అన్ని పట్టణాల నుంచి కూడా వీళ్ళకి సహాయ సహకారాలు అందించారు మెసేజ్ పెడితే. దానిలో భాగంగా ఈరోజు లక్షా డెబ్బై ఐదు వేల రూపాయలు వీళ్ళకి వాళ్ళిద్దరి పిల్లల ఫీజు నిమిత్తం ఇవ్వటం జరుగుతుంది. దీనికి ఒకటే ముఖ్య కారణం, మనం అంత అమౌంట్ ఇవ్వటం గొప్ప విషయం కాదు, కానీ దానికి అర్హులై ఉండాలి. అలానే ప్రతి ఒక్కరూ ఇలానే అడిగితే ఇబ్బంది పడతాం. మీరు సాధ్యమైనంత మటుకు మీరు సహాయ సహకారాలు అందించండి పది మందికి కావాల్సి వస్తే. అలానే డబ్బులు ఇస్తాం కదా అని చెప్పి అడగకుండా అవసరమైన రీతిలో అవసరమైనంత మటుకు మాత్రమే మమ్మల్ని సహకరించమని అడిగితే మేము మీ అందరికీ కూడా అండగా ఉంటాం. ఏదైనా పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు మటుకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. తనకి నిర్మా సుజాత గారు వాళ్ళ క్లబ్లో సభ్యురాలు అవటం వల్ల ఆవిడ స్వయంగా ఇరవై ఐదు వేల రూపాయలు దీంట్లో ఆవిడ డొనేషన్ చేయడం జరిగింది. అలానే నా మిత్రుడు నా మిత్రుడు రావెళ్ళ జ్ఞాని వాళ్ళ కాలేజీ తరఫున అడగ్గా తను అట్లా కాదని చెప్పి తను స్వచ్ఛందంగా ఇరవై వేల రూపాయల డొనేషను ఈ వీళ్ళ కోసం పంపించడం జరిగింది. అలానే నా మిత్రులందరూ కలిసి తలా ఒక వెయ్యి రూపాయలు ఇతనికి తెలిసిన వాళ్ళు నా మిత్రులందరూ కలిసి కూడా దాంట్లో అమౌంట్ వేయగా ఈరోజు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు వీళ్ళకి అందిస్తూ ఉన్నాం. అయితే వీళ్ళకి ఇవ్వట్లేదు, కాలేజీ ఫీజు ఇద్దరికి కూడా రెండు కాలేజీల ఫీజు కడుతున్నాం. దానిలో భాగంగా ఈరోజు వారికి ఈ అమౌంట్ మొత్తం కూడా అప్పచెప్పడం జరుగుతూ ఉంది. వారందరికీ కూడా ఈ అమౌంట్ని మన అందరి సమక్షంలో ఈరోజు అప్పచెప్పడం జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరూ ఈ సంవత్సరం మటుకే చాలని చెప్పి తను చెప్పాడు. ఇప్పటికే చిన్నగా వ్యాపారం చేయడానికి తన కృషి తను చేస్తున్నాడు. ఇలా ఎవరికైనా ఇబ్బంది ఉంటే మమ్మల్ని మీ చదువులకి వాటికి కాకుండా మీ ఎదుగుదలకి, మీ ఆర్థిక ఎదుగుదలకి మమ్మల్ని అడిగినట్లయితే మీ వ్యాపారాభివృద్ధిలో మాకు తోచిన సహాయాన్ని అందిస్తాం. ఇక నుంచి ఎంతకాలం మనం చదువుకి కానీ ఆపరేషన్ కానీ ఇస్తే అది ఆ రోజుతోనే పోతుంది. అలా కాకుండా మీ మీ ఎదుగుదలకి ఏదైనా వ్యాపారం పెట్టుకొని దాన్ని సహకరించమని అడిగితే దానికి మా వంతుగా మా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్క మిత్రుడికి, సోదరుడికి, నా సోషల్ మీడియా ద్వారా నాకు రెస్పాండ్ అయినటువంటి వారికి, ప్రత్యేకంగా ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చిన సుజాత గారికి, జ్ఞానకోటేశ్వర గారి జ్ఞాని గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.